Hi friends, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని మనము రసం, సాంబార్, పప్పులోకి సైడ్ డిష్గా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఐదు కోడిగుడ్లను తీసుకున్నానండి. కోడిగుడ్లకి ఉన్న పైన పెక్కును తీసేసి ఇలా ఒలిచిపెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్ వైట్స్ అలాగే ఎగ్ ఎల్లోని ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు స్పైసీగా ఇష్టం ఉంటే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు అలాగే ఉల్లిపాయల్ని బాగా వేగుతున్నాయి కదా, ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టి బాగా వేగేటట్టు ఫ్రై చేసుకోండి. ఇలా వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవడానికి నాకు ఒక టూ మినిట్స్ టైం అయితే పట్టిందండి. ఇలా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిల్ని వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎగ్ వైట్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఎగ్ వైట్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్ యోల్క్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ మరొక నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే గరం మసాలాని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. ఇక ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ.